హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శైలజ. మేము ఇల్లు కట్టినప్పుడే బోర్ వేసినాం, కానీ కలెక్షన్ ఇవ్వడం ఆపినాం అన్నట్టు. ఇన్ని రోజులు వీలు కాలేదు. మళ్ళీ ఇక ఇప్పుడు కలెక్షన్ ఇవ్వాలి, మళ్ళీ నీళ్ళు వెనక్కి పోతాయి, ఎండాకాలం కదా, వాటర్ రావని చెప్పి అంటే మళ్ళీ ఇక బోర్ కలెక్షన్ ఇచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, ఈ అన్న మోటార్ ఫిట్టింగ్ చేసే అన్న ఇక ఫిట్టింగ్ కాంచి స్టార్ట్ చేసిన ముచ్చట బోరు కలెక్షన్ అయిపోయేదాకా ఇక అన్న మాట అప్పుడే లేదు. ఇక ఒకటే స్టోరీ చెప్పుకుంటా పని స్టార్ట్ చేసిండండి. మీరు కూడా కలెక్షన్ ఇచ్చేది ప్రాసెస్ చూడండి, నచ్చితే ఒక లైక్ వేయండి. అయితే ఇక అన్న అట్లే ఇక ముచ్చట మీద ముచ్చట చెప్పుకుంటా ఇక కొత్త పాత అని ఏం లేదు, ఆయన వచ్చిన పని మొదలు పెట్టిండా ఇక మా అందరికీ ఆయన బాధలు కష్టాలు, ఆయన చేసే పని, దాని గురించి ఆయన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తాండు. ఇక ఆయనతో పాటు ఇంకా ఇద్దరు వచ్చారు వర్కర్లు, మొత్తం ముగ్గురు. వాళ్ళందరూ కలిసి ఇక పని చేసిర్రు. గంట పట్టింది ఆ ప్రాసెస్కి. ఇక అన్న ఫోన్ మాట్లాడు, ఇక మాట్లాడుతాండు, ఇటు మాతో మాట్లాడుతాండు, మళ్ళీ ఆ ఫోను ఇక కట్ చేసిండు. ఇంకో అన్న వచ్చిండు, ఆ మోటార్ల వాటర్ పోయాలని చెప్పి అది ఇప్పిండు. ఇప్పి ఫిల్టర్ నీళ్ళు అని చెప్పి అందులో మోటార్లో పోసిండు. పోసినాక ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఆ వాటర్ పోస్తాండు. వాటర్ పోసుడు అయిపోయినాక మళ్ళీ ఇద్దరు కలిసి ఫిట్టింగ్ చేసిర్రు. ఇంకో అన్న కూడా వచ్చిండు, ఆయన కూడా పైప్ లైన్ కలెక్షన్ ఇవ్వడానికే. మొత్తం ముగ్గురు వాళ్ళు. ఇక అదొకటి ఇదో మాటలు మాట్లాడుకుంటూ ఇక పని చేసిర్రు. మేము వాళ్ళు ఫిట్టింగ్ చేస్తుంటే నిలబడి చూస్తున్నాం. ఈ అన్నేమో వాటర్ అంతా ఇక మెల్లగా నింపుతాండు. ఇక వాటర్ అంతా నింపినాక మళ్ళీ అదంతా ఏది ఫిల్టర్ నీళ్ళే పోయాలంట, వేరే బావి నీళ్ళు లాంటివి ఏం పోయకూడదంట. అది ఎప్పటికి బావిలో ఉండేది కదా అని చెప్పి వేరే నీళ్ళు పోయకూడదు, ఇవే ఫిల్టర్ నీళ్ళే పోయాలని చెప్పి అవన్నీ ఇక మెల్లగా ఫిల్టర్ నీళ్ళన్నీ అందులో మోటార్ దాంట్లో పోసిండు. మళ్ళీ ఇక ఫిట్టింగ్ చేసిండు. అది అయిపోయినాక మళ్ళీ ఆ వైర్లు అవన్నీ కలెక్షన్లు ఇచ్చుకుర్రు. ఆ కలెక్షన్లు అన్నీ ఇచ్చి ఇక ఇంతలకి ఇంకో అన్నుండు, ఆ అన్నతో కలిపి మళ్ళీ ఇక ముగ్గురు కలిసి చేస్తుర్రు. ఇంకో ఆయన పక్కకుండు, ఆయన కనిపించట్లేడు. ఈ వైర్ల గురించి ఆయన ఆయన స్టోరీ ఏదేదో చెప్తా ఉండు. ఇక మా తాతయ్యకి అందరు వింటుర్రు, నవ్వుతా ఆయన జోకులు చేస్తా అందరూ నవ్వుతున్నాం. ఇంకో ఇంకో అన్న ఈయన కలెక్షన్ ఇస్తాండు మోటార్కి. ఇవంతా ప్రాసెస్ చేసిర్రు, బాగా టైం పట్టింది. ఇవన్నీ చేసేసరికి ఈ అన్నేమో ఇక ఈ బ్లూ షర్ట్ అన్నేమో గిన్ని రోజులు ఎందుకు ఆపిర్రు, బోర్ వేసినప్పుడే కలెక్షన్ ఇస్తే ఇస్తే అయిపోయేది కదా అని చెప్పి ఆ అన్న అన్నాడు. అంటే ఇక అప్పుడే కొత్తగా ఇల్లు కట్టుకున్నాం కదా, ప్రాబ్లమ్స్లు ఉన్నాం, అప్పుడు వీలు కాలేదు, అందుకనే ఇక దా మళ్ళీ పైసలు కావాలి కదా అని చెప్పి కొంచెం ఇబ్బందిగా ఉండే, అందువల్ల ఆపినాం అని చెప్పి అన్నాం. గిన్ని రోజులకి కలెక్షన్ ఇప్పించుకుంటారు, ఇప్పటికైనా మళ్ళీ నీళ్ళు అన్నీ వెనక్కి పోతాయి, గిన్ని రోజుల తర్వాత ఇప్పిస్తారు కదా అని చెప్పి అన్నారు. అంటే ఇక మా ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి కదా అన్న, ఇక అందుకే ఇన్ని రోజులు ఆగినాం. ఇక మళ్ళీ నీళ్ళు వెనక్కి వెళ్తాయి అని చెప్తారు కాబట్టి మళ్ళీ ఇంత రిస్క్ తీసుకొని ఫ్యూచర్ కోసం ఆలోచించి వేయించినాం. మళ్ళీ ఏమన్నా రిస్క్ అయ్యి మళ్ళీ నీళ్ళు వెనక్కి పోతే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి సరే అని ఇప్పుడైనా ఇక కలెక్షన్ ఇప్పించుకుంటాను ఇక. అందుకే ఇక అన్నది చెప్పినాం, సర్లే ఇక ఏమవుతుంది ఇప్పుడైనా ఇచ్చుకుంటారు తీ, మళ్ళీ నీళ్ళన్నీ వెనక్కి పోకుండా మళ్ళీ డబల్ డబల్ పని అవుతుంటే లేకపోతే అట్లే పక్క పడేస్తే అని చెప్పి ఆ అన్న అన్నాడు. ఇక అన్నీ అన్నీ ఫిట్టింగ్ చేసిర్రు వాళ్ళు. ఇక అన్న ఇప్పటికైనా ఫిట్టింగ్ చేస్తుర్రు కదా, నీళ్ళు వస్తాయో రావో మళ్ళీ ప్రెజర్ కొట్టియాలనో లేకపోతే మళ్ళీ బోర్ బోర్వెల్ వాళ్ళని పిలిచి మళ్ళీ ఒకసారి చేపియాలి కావచ్చు నీళ్ళు రాకుండా అని చెప్పి ఆయన అది ఇది అని చెప్పేసరికి కొంచెం టెన్షన్ పడి భయమైంది కూడా. అయ్యో మళ్ళీ డబల్ పని అవుతుంది కదా ఎట్లా అని ఆలోచించుకున్నాం. ఏం కాదులే చూద్దాని, ఒకవేళ రాకపోతేనే మళ్ళీ వాళ్ళని పిలిపించి చేస్తే వాళ్ళే వచ్చి ఒకసారి అది పైపు కలెక్షన్ నీళ్ళు లోపల నుండి ప్రెజర్ కొట్టిపిచ్చిపోతారు అని చెప్పిండు. సరే చూద్దాం తీ నీళ్ళు రాకపోతే అని చెప్పి అన్నాం. అంటే ఇక అప్పుడే బోరు మళ్ళీ అలా లోపలికి దించిర్రు. ఇక దించి చూద్దాని నీళ్ళు రాకపోతే అప్పుడు ఆలోచించుదాం తీ, ఇప్పుడేం కాదు ప్రస్తుతానికైతే మనం నీళ్ళు వస్తానే లేదో లోపల చూద్దామని చెప్పి కలెక్షన్ ఇచ్చిర్రు. ఇచ్చిర్రు ఇక అవన్నీ కట్టుకుంటా లోపల దించిర్రు పైపుల్ని. ఆ పైప్ లైను కరెంటు వైరు తాడు కలిపి అందులో దించుకుంటా గ్యాప్ గ్యాప్ ఇచ్చుకుంటా ప్లాస్టర్ వేసి మొత్తం ఆ వైర్ అంతా ఆ తాడు వైరు పైప్ ఎంత ఉందో అంత మొత్తం అందులో వదిలిర్రు. ఇంకా దానికే కొంచెం టైం పట్టింది అది అంతా అందులోకి వదిలేసరికి. అయితే ఇందులో ఏమైనా చిన్న రాయి తాకినా కానీ అందులో మోటార్ దాంట్లో రాయి పడినా కానీ నీళ్ళు రావంట మనకి. ఇక మళ్ళీ బోర్వెల్ పిలిచి ప్రెషర్ కొట్టించుకోవాల్సిందే, ఏమైనా రాళ్ళు పడ్డా కానీ నీళ్ళు రావని చెప్పి అన్నారు.
అంటే మనం అట్లా మూత పెట్టినాంలే, రాళ్ళు గినకేం పడి ఉండకపోవచ్చు, చూద్దాం తీయని అన్నాం. ఇక అంతా పైపులు అలా వదిలిర్రు. లాస్ట్ దాకా ఇక అట్లనే ప్లాస్టర్ వేసుకుంటా తాళ్ళతో కట్టుకుంటా వదులుతూనే ఉర్రు. ఇక అదంతా వదిలేసి కడితేనే ఉర్రు. లాస్ట్ దాకా అట్లే వేసిర్రు పైపులు. ఇక లాస్ట్కి అది లాస్ట్కి గట్టిగా ముడులేస్తారు. ఇక మా ఆయనేమో ఒకటే టెన్షన్ పడతాండు, నీళ్ళు వస్తాయో రావో, మళ్ళీ డబల్ పని చేపియాలి, మళ్ళీ వాళ్ళని పిలవాలంటే ఎట్లా ఏందని. ఆయన నీళ్ళు ఇక పోయక ముందుకే వాళ్ళు చెప్పే మాటలకే ఇక టెన్షన్ పడతా ఉండు ఒకటే. ఇక నీళ్ళు ఎట్లా ఇన్ని రోజులు అవుతుంది కదా ఆగి, మళ్ళీ నీళ్ళు వస్తాయో రావో, ఇదొక తలనొప్పి అయింది కదా అన్నట్టు ఆయన ఒకటే బాధపడుతుండు. ఇక వాళ్ళు నచ్చ చెప్తారు, ఏ ఏం కాదులే ఫస్ట్ అయితే ఏది చూద్దాని, రాకపోతే అప్పుడు ఆలోచించుతామే కానీ నువ్వేం టెన్షన్ పడకు, మనం అలా కలెక్షన్ ఇచ్చి చూద్దాని, నీళ్ళు వస్తే అట్లేం కాదు కానీలే, ముందైతే చూద్దాని, నువ్వు ఇప్పుడేం టెన్షన్ పడకు, నీళ్ళు రాకపోతే అప్పుడు ఆలోచించుదాం కానీ అని చెప్పి వాళ్ళు ఆయనకు నచ్చ చెప్పారు. పాపం టెన్షన్ పడకని చెప్పి అన్నారు అన్నవాళ్ళు. ఇక మొత్తం ఫిట్టింగ్ చేసిర్రు. ఇక మోటార్ వేస్తారు ఇప్పుడే, ఇక వాళ్ళకి దించుతారు. ఇక ప్లాస్టర్ వేసి అవి మూత పెడతారు. ఇక మూతలు పెట్టి అందులోకి దించుతారు. ఇక నీళ్ళు అది ఒకసారి స్విచ్ చేసి చూడండి, వాటర్ పోతుందో లేదో చూద్దామని చెప్పి అందులో దించిండ్రు, మోటార్ వేసిండ్రు. ఆ నీళ్ళు ప్రెజర్ మంచిగానే కొట్టింది. ఇక బంద్ చేసి మళ్ళీ పైపు జాయింట్ చేసిర్రు. కొంచెం ఒక గంట రెండు గంటలు అట్లా నీళ్ళు బయటికి పోవాలి, మురికి నీళ్ళు మంచిగా ప్రెజర్ ఇస్తా ప్రెజర్ ఇచ్చి కొడుతుందో లేదో వాటరు, ఇన్ని రోజులు వేయలే కదా మనం, వాడలే కదా అని చెప్పి కలెక్షన్ ఇచ్చిర్రు. పైప్ బయటికి పైప్ కలెక్షన్ ఇచ్చి మళ్ళీ అందులోకి వేసి ఇక మోటార్ వేసిర్రు. వేస్తే ఇక నీళ్ళు వేసిర్రు. మా ఆయన పట్టుకుండు పైపు, మంచిగానే పోతున్నాయి నీళ్ళు. కాకపోతే మూడు రోజులు నాలుగు రోజులు మురికి నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు కొంచెం తెల్లగానే వస్తున్నాయి, బాగానే వస్తుంది. భయపడాల్సిన పని ఏం లేదు, టెన్షన్ పడద్దు. ఇన్ని రోజులు ఆగినందుకు కొంచెం మెల్లగా వచ్చినాయి కానీ ఇప్పుడు బాగానే పోతుంది, ఏం కాదు, ఇక అవసరం లేదులే ఇక బోర్వెల్ అది ఇది అని చెప్పి అన్నారు. ఇక అప్పుడు కొంచెం పానం నిమ్మలంగా ఉంది, మంచిగానే నీళ్ళు పోతున్నాయి.